స్టూడెంట్గా వచ్చాను ఇవాళ. నిజం చెప్పాలంటే అందరితో నాకు అది ఒక ఆత్మీయ ప్రేమ బంధం. నేను ఒక క్రైస్తవుని. మాకు అక్కడ ఎవరికైనా పాఠాలు చెప్పించాలంటే అన్నం తీసుకెళ్ళి అన్నతో చెప్పిస్తూ ఉంటాం. అట్లాగే శ్రీనివాసన్ కానీ, కదిరి కృష్ణ కానీ, ఆయన స్వామి కానీ, అట్లా ఆ బంధం. కాకపోతే నేను విశ్వసించే సిద్ధాంతం ఏంటంటే బహుజన సిద్ధాంతం. ఈ దేశంలో ఉన్నది సనాతన ధర్మం, మన సిద్ధాంతం బహుజన సుఖాయ బహుజన హితాయ. వాడి సిద్ధాంతం ఏంటంటే బ్రాహ్మణ సుఖాయ బ్రాహ్మణ హితాయ. ఇది మన ఐడియాలజీ. ఈరోజు వాడికి ఎంత ధైర్యం ఉంటే the Hindu manifesto అని చెప్పేసి ఒక బుక్ రాసి, ఇది ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడు మోహన్ భగవత్ ప్రమోట్ చేపిస్తూ ఇందులో ఏం చెప్తాడంటే కులాలు అనేవి బ్రిటిష్ వాడి సృష్టి. అంటే నా ప్రశ్న ఏంటంటే, ఆర్గ్యుమెంట్స్ అంగీకరిస్తుంది కులాలు బ్రిటిష్ వాడి సృష్టి అంటే మీ గ్రంథాలన్నీ కూడా బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత వాడి యొక్క అండతో మీరు రాసుకొని ప్రమోట్ చేస్తూ ఈ కుల వ్యవస్థను తీసుకొచ్చి మమ్మల్ని అణచివేసినారా? అంటే సనాతన ధర్మం ఎవరు మరి? మా దగ్గర నీ ఆర్గ్యుమెంట్ ప్రకారం బ్రిటిష్ వాడు కుల వ్యవస్థ సృష్టిస్తే, మా ఆర్గ్యుమెంట్ ప్రకారం మా ధర్మంలో కుల వ్యవస్థ లేదు. మాదంతా బహుజన సుఖాయ బహుజన హితాయ. మేము వర్గాల వారికి ఎవరిని విడగొట్టలేదు, మేము అందరినీ కలుపుకొని పోయినాం. మీరు పొట్ట చేత పట్టుకొచ్చినా కానీ మీకు అవకాశం ఇచ్చి మిమ్మల్ని కలుపుకొని మళ్ళీ ఇముడ్చుకొని మేము ముందుకెళ్ళాం. కానీ మీరు బలపడ్డాక విడగొట్టి ఎక్స్క్లూజివ్ ఐడియాలజీ తీసుకొస్తూ బ్రాహ్మణ సుఖాయ బ్రాహ్మణ హితాయ అంటూ దేవుడు మా స్వాధీనంలో ఉన్నాడు, మా మంత్రం స్వాధీనంలో ఉంటూ, అంటే మా బ్రెయిన్స్ మీ ఆధీనం, అంటే మా పూర్వీకుల బ్రెయిన్స్, మన పూర్వీకుల బ్రెయిన్స్ మీ ఆధీనంలో తీసుకొని అన్నిటికీ దూరం చేసి విద్యపై మీ గుత్తాధిపత్యం పెట్టుకొని, వ్యాపారంపై మీ గుత్తాధిపత్యం పెట్టుకొని, రక్షణ వ్యవస్థ అన్న చెప్పినాడు, మనం బలంగా ఉండాలా, ఎటువంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటే మన దేహాన్ని కానీ ఇదంతా మనది, అసలు ఈ టెక్నిక్స్ అని మనవి వాళ్ళే చెప్పుకొని అసలు మమ్మల్ని ఆ డెసిషన్ మేకింగ్ సిస్టమ్ నుంచి బయటకు పంపించేసి ఈ రోజు వాడికి ఎంత ధైర్యం ఉంటే బుక్ రాస్తుంటే హిందూ మేనిఫెస్టో అని చెప్పేసి ఈ దేశంలో బాబు ఇది మనది, ఇంక్లూజివ్ అందరూ ఉన్నారు మన దేశంలో. మన దేశం మన దమ్మ ఇంక్లూజివ్ ఐడియాలజీ, వాటి ఎక్స్క్లూజివ్ ఐడియాలజీ. ఈ ఐడియాలజీకి మేము గత 10 సంవత్సరాలుగా అటు సైడ్ ఉన్న మా జనాలను చైతన్యం చేసుకుంటూ, ఇక్కడి నుంచి ఉన్న ఇంటలెక్చువల్స్ అటు తీసుకెళ్ళి అక్కడ బోధిస్తూ, అంబేద్కర్ గారు చెప్తారు, క్రైస్తవులకు నేను ద్వేషం కాదు, వాళ్ళ స్నేహితులుగా వాళ్ళకు ఒక సలహా ఇస్తున్నాను, వాళ్ళకి పొంచిన ప్రమాదాన్ని నేను చూసి వాళ్ళ స్నేహితులుగా నేను సలహా ఇస్తున్నాను. ఎందుకంటే అటువైపు ఉంది కూడా నా వాళ్ళు. ఏమని సలహా ఇస్తారంటే, హిందూ మిలిటెంట్లతో వీళ్ళకి ప్రమాదం ఉంది. గాంధీ గారి గురించి మాట్లాడుతూ కండిషన్ ఆఫ్ the కన్వర్ట్లో చెప్తారు, హిందూ మిలిటెంట్లతో వీళ్ళకి ప్రమాదం ఉంది. ఏ విధంగా అంటే వీళ్ళు రాజకీయ వైపు వీళ్ళు చూడట్లేదు, వీళ్ళు ఐసోలేట్ అయిపోయినారు, వీళ్ళది వీళ్ళే చూసుకుంటున్నారు, వీళ్ళు రాజకీయంగా ఎదగనంత వరకు వీళ్ళకి ప్రమాదం అని బృందావనంలో ఆ కాలంలో జరిగిన ఒక ఎగ్జాంపుల్ చూపిస్తూ ఈ హిందూ మిలిటెంట్లు వెళ్ళి అక్కడ క్రైస్తవ చర్చను తగలబెట్టి వాళ్ళని చంపిన విధానాన్ని ఉదాహరణగా ప్రస్తావిస్తూ ఈ ఎగ్జాంపుల్ చెప్తూ క్రైస్తవులు రాజకీయంగా చైతన్యం కావాలా, వాళ్ళు రాజకీయంగా ఎదిగిన రోజే భారతదేశంలో వాళ్ళు ఉండగలుగుతారు, లేకపోతే హిందూ మిలిటెంట్ వాళ్ళని చంపేస్తుందని చెప్పి చెప్పేసి. అది మా వాళ్ళు ఇంతవరకు ఆ పుస్తకాలు చదవక తెలుసుకోలేక ఈరోజు నా సహోదరుడు గత నెలలో యాక్సిడెంటా, తాగి చనిపోయినాడా, చంపినారా, అది సెకండరీ. ప్రైమరీ ఏంటి ఆ ఇన్సిడెంట్ స్పాట్, అది నమ్మశక్యంగా లేదు యాక్సిడెంట్ అంటానికి, ఏమైనా జరిగిందేమో కనుక్కొని చెప్పండి అంటే ఒక్కడు పట్టించుకుంటారు. ఇంకొక అడుగు ముందుకేసి మీరు ఇంకా రచ్చ చేస్తే ఆయన మీద ఇంకా లేనిపోని ప్రజలకి కల్పించి ఇప్పుడైతే తాగుబోతుగానే చిత్రీకరించారు, తర్వాత ఒక ఇంకొక ఇల్లు ఉందని చెప్పే స్టేజ్కి వచ్చినారు. అంటే అంత ధైర్యం ఎక్కడిది అంటే మా సమాజం నుంచి ఒక వాయిస్ లేక అందుకే ధైర్యం చేసింది. అట్లా ఆ విధంగా నేనేంటంటే ఇది అన్నీ కాదు, రాజకీయంగా ఎదగాలంటే ఇక్కడ ఒక స్టూడెంట్ వచ్చినాను. అసలు రాజకీయ శిక్షణ తరగతులు అంటే నేను చరిత్ర చాలా బాగా చెప్తాను. ఆర్ఎస్ఎస్ చరిత్ర అంటే వాడి అమ్మ బాబు కూడా చెప్తాను, నేను చెప్తాను చరిత్ర అంత బాగా చెప్తాను. వాడు ఏంటి, వాడు ఎందుకు పెట్టుకున్న సంస్థని, ఆ సంస్థ ఏ సంవత్సరంలో స్థాపించాడు, సంస్థ ఆది నుంచి ఇప్పటి వరకు ఏమేమి రాస్తున్నాడు వాళ్ళ బుక్స్లలో అన్నీ చెప్తాను. కాకపోతే ఏంటంటే నాకు ఈ రాజకీయంగా నేను ఎప్పుడు ఇట్లా రాలేదు. నేను ఎప్పుడు మా వాళ్ళ కోసం పోరాడినా, మా వాళ్ళ అంటే ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మాపై చేస్తున్న దాడులకు వ్యతిరేకంగా పోరాడినా, కానీ రాజకీయంగా ఎప్పుడు నేను శిక్షణ తరగతి అటెండ్ అయింది లేదు. ఒక స్టూడెంట్గా వచ్చిన అప్పుడు అన్న నా మీద ప్రేమతోని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టినా. కానీ నేను కోరుకునేది ఏంటంటే ఐడియాలజీ, ఫస్ట్ ఐడియాలజీ, దాని మీద మనం పోరాటం. ఎందుకంటే 75 సంవత్సరాల తర్వాత కూడా బ్రిటిష్ వెళ్ళిపోయి 78 సంవత్సరాలు కదా, ఇంకా కులాలు ఎందుకున్నాయి? వాడు ఇవాళ మనకి ఏదైతే చాక్లెట్ రూపంలో అది తేనె పూసిన కత్తి అంటాం వాడి మాటలు. మేము మా గ్రంథాలు లేక బ్రిటిష్ వాడు చూస్తే మనం విడగొట్టి పాలించడానికి వాడు తీసుకొచ్చామని చెప్తున్నాడు కదా, వాడు ఎందుకు రూపుమాపుతారు? మీరు బీఎస్పీ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు నిర్వీర్యమైన ఆలోచించారా? చదివారు ఎప్పుడన్నా అసలు ఎంత ఉధృతంగా లేచింది ఆ పార్టీ? ఆ సమయంలో బీఎస్పీ పార్టీ ఎలక్షన్స్లో పోటీ చేస్తే గవర్నమెంట్ ఫామ్ చేయాలి.
కానీ నిర్వీర్యం చేసింది. నిర్వీర్యం చేయటమే కాదు, అసలు ఈ రాష్ట్రంలో బలపడతానుకున్న ముఖ్య నేతలు ఎవరు, వాళ్ళని గుర్తించి వాళ్ళని ఐసోలేట్ చేసినారు. మనం ఎవరైనా గ్రహించినామా శత్రువు యొక్క స్ట్రాటజీని? లేదు. మన స్వభావం ఏంటంటే పీతల స్వభావం. ఒకడు ఎదుగుతున్నట్టే మనం కిందలాగా పెట్టాలని ఆలోచిస్తాం. నేను చెప్తున్నా ఏంటంటే, నా స్వభావం ఏంటంటే, ఒకడు ఎదుగుతుండు కదా, న్యాయం ఎదుగుతుండు, కష్టపడి ఎదుగుతుండు, నేను చూస్తా. నా వ్యతిరేకంగా ఉన్నా నేను చూస్తా, ఎదగనిస్తా. అవసరమైతే ఆడు ఎదిగిన రోజు పోయి పక్కన నిల్చుంటా, హక్కున చేసుకుంటాను కదా. ఇప్పుడున్న పరిస్థితి అంటే మనల్ని మనమే లాక్కుంటున్నాం. ఆ భావజాలను ఎదుర్కోవాలంటే ఎంత ఏకీకృతమైతే ఎదుర్కోగలమో ఆలోచించండి. చాలా స్లోగా వాళ్ళు ఎంత నిబద్ధతతో, ఎంత డెడికేషన్తో 100 సంవత్సరాల నుంచి వాళ్ళు కష్టపడుతుంటే ఈ రోజు భారతదేశంలో ఒక 26 రాష్ట్రాల వరకు అధికారంలోకి వచ్చింది. ఇంకా మిగిలింది మన దక్షిణ ప్రాంతం. ఈ దక్షిణ ప్రాంతం లొంగట్లేదని చెప్పేసి ఎంపీ పదవులను తగ్గించేసి అట్లా కూడా నిర్వీర్యం చేస్తుంది. అయినా ఒక్కరు మాట్లాడట్లేదు. ఓన్లీ ఆ పెరియార్ ప్రాంతంలో ఆ పెరియార్ నేల మీద పుట్టిన ఆ బిడ్డలు మన వాళ్ళైతే సగం లొంగిపోయారు. నేను ఓపెన్గా చెప్తున్నాను, ఎవరు మాట్లాడతారు. ఇది వార్ ఫర్ ఎగ్జిస్టెన్స్. ఈ రోటీ కపడా మకాన్ కాదు, రోటీ కపడా మకాన్ అయిపోయింది. ఇప్పుడు వార్ ఫర్ ఎగ్జిస్టెన్స్. ఇందులో ఎంత ఏకీకృతమై పోరాడితేనే అంత ముందంజ వెళ్తాము, అంత గెలుపు సాధిస్తాం. లేకపోతే ముక్కలు ముక్కలుగా చేసేసి ఎందుకు అసలు మన లాంటి వాళ్ళు పెద్దలు ఉన్నారు, ఒక ఉద్యమ చరిత్ర నడిపినారన్నది కూడా చరిత్ర లేకుండా చేసేస్తారు. సో దయచేసి అందరం ఏకీకృతమై ఈ సిద్ధాంతానికి మనం కట్టుబడి, బహుజన సుఖాయ బహుజన హితాయ, దీనికి కట్టుబడి మనం రాజకీయంగా ఎదగాలని కోరుకుంటూ, ఆర్థికంగా ఎదగాలి. ఆర్థిక పరిస్థితి బాగోలేకనే ఈరోజు ఇట్లా ఉన్నది స్థితి. ఆర్థికంగా ఎదిగితేనే మనం ఇంకా ఉద్యమం ముందుకు తీసుకెళ్ళగలం. సో ఇచ్చిన అవకాశానికి thanks తెలుపుతున్నాను.